హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ కైమా చేయబోతున్నాం. మొన్న వచ్చేసి మటన్ కైమా చూపించాను కదండి, ఇప్పుడు వచ్చేసి చికెన్ కైమా చూపిస్తున్నాను. ఇవన్నీ ఐటమ్స్ అండి. 1/4 కేజీ వచ్చేసి చికెన్ అండి. ఎముకలు లేకోకుండా తీసుకోవాలి మనము. 1/4 కేజీ చికెన్ ఇది. ఇది వచ్చేసి ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు కోసిపెట్టిన ఉల్లిపాయలు, టమాటాస్, పుదీనా, కారం పొడి, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం మనము. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ చికెన్ అయితే దీంట్లోకి అయితే వేసేసుకుందాం. 1/4 కేజీ చికెన్ అండి ఇది. మరి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దాం. చూడండి, ఇంత క్వాంటిటీ అయితే తీసుకోవాలి. చూడండి, దీంట్లో వచ్చేసి కొత్తిమీర కూడా కొట్టి వేయాలండి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాము. ఇప్పుడు వచ్చేసి కారం వేద్దాం. 1.5 స్పూన్ అండి కారము. ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, మరి వచ్చేసి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. ఇంత లావుగా ఉంటుంది కదా, ఆ సైజ్ అయితే తీసుకొని కోసేసి వేసుకోండి దీంట్లోకి. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పొడి అయితే వేసుకుందామండి. కొంచెం తీసుకోవాలి కొబ్బరి పొడి. చూడండి, వేసేసాము కదండి. ఇవి వచ్చేసి తర్వాత వేసేటప్పటికండి సగం ఉల్లిపాయ, ఒక్క చిన్న టమాటా, మరి వచ్చేసి పుదీనా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. చూడండి, వేసేసుకొని అయితే ఇప్పుడు మనం కలిపేద్దాము. ఇది ఇలా అయితే కలిపేద్దామండి. ఎముకలు లేకోకుండా తీసుకోండి ఫ్రెండ్స్ ముక్కలైతే, చికెన్ ముక్కలైతే. ఇప్పుడైతే ఇలా కలిపేద్దాము.
ఇది వచ్చేసి మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. గరుగ్ గరుగ్గానే పట్టేసుకోవాలి ఫ్రెండ్. అది గిన్నెలో అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందామండి. ఇది పట్టేసాం కదండి, ఈ సైడ్ అయితే పెట్టేసుకుందాం. కొంచెం గరుగ్ గరుగ్గానే వేసుకోండి ఫ్రెండ్స్. మరి వచ్చేసి ఇది కూడా వేసేస్తాం మిక్సీకి. చూడండి, ఇలాగైతే వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసేద్దామండి. రెండు అయితే కలిపేస్తాము. ఇది తీసేసాం కదండి. ఇంకొచ్చేసి ఉండలైతే చుట్టేసుకుందామండి. చూడండి, మొత్తం అయితే కలిపేయాలి. ఇప్పుడైతే చూడండి, ఇలా ఉంటలు అయితే కట్టుకోవాలండి. మొత్తం కట్టేద్దాం మనము. అదే చూడండి ఫ్రెండ్స్, ఉండలు అయితే ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే మనము దీన్ని వచ్చేసి ఇంకా తిరువాత అయితే వేసేసుకుందాం. ఓకే, నేనైతే చెయ్యి అయితే కడిగేసుకుంటా. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకుందామండి. కడాయి అయితే పెట్టేసుకున్నాము. నూనె అయితే వేసుకుందామండి. చూడండి, మనం ఇవి ఉల్లిపాయలు అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. అదా అప్పుడు తీసి పెట్టుకున్నటివి పుదీనా కూడా వేసుకుందాం. ఇప్పుడైతే కలుపుదామండి. ఇప్పుడైతే ఖైమా ఉంటాలు అయితే వేసేద్దాం.
చూడండి, కైమా ఉంటలు అయితే వేసేసామండి. ఇప్పుడు వచ్చేసి టమాటా పండ్లు అయితే వేసేద్దాం. వాటర్ వేద్దామండి. వాటర్ అయితే వేద్దాం కొంచెం. వాటర్ అయితే వేసేసుకున్నామండి. కొంచెం ఉంటల పైన అయితే కొంచెం కారం అయితే వేసేసుకున్నాం, కలర్ఫుల్గా కనిపిస్తుంది. కొంచెం పసుపు కూడా వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ప్లేట్ అయితే మూసేద్దాం మనము. ఒక్కసారి అయితే తీసి చూద్దామండి. కలుపుదాము. మెల్లిగా అయితే మనం కలపాలండి, లేకోకుంటే ఉంటలు విడిపోతాయండి. ఇప్పుడైతే ప్లేట్ అయితే మూసేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, అయ్యిందేమో, ఇంకా కావాలండి. ఈలోపు అయితే నేను ఒక విషయం అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్, నా గురించి అయితే. నేను వచ్చేసి నాకైతే పెళ్ళి అయ్యిందండి. మా ఆయన వచ్చేసి టీవీ మెకానిక్ అండి. నాకు వచ్చేసి ఇద్దరు పిల్లలండి, ఇద్దరు మగ పిల్లలండి. ఒక బాబు పేరు, పెద్ద బాబు పేరేమో ఖాజా అండి, చిన్న బాబు పేరు గౌసు. నా పేరు అయితే ఖమ్రు నిస్సా అండి. మా ఆయన పేరు అయితే టీ రసూల్ అండి. ఈ రోజుకైతే నా గురించి కొంచెం చెప్పాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, మీరేం చేశారు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు పలావ్ చికెన్ చేశానండి. చికెన్ సాల్లాన్ చేసి పలావ్ అయితే చేశాను. ఇప్పుడైతే ఖైమా అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఏం చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సండే కదా ఈరోజు. ఇప్పుడైతే కొంచెం కలుపుదామండి ఖైమా.
కొంచెంసేపు అయితే మూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అవ్వాలి ఖైమా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్, అయ్యిందేమో. ఇంకా కొంచెం అవ్వాలండి. ఇప్పుడైతే చూసి చూద్దాం ఫ్రెండ్స్, తీసి చూద్దాం. అయిపోయిందండి. ఇంకా వచ్చేసి మనం దింపేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇలా ప్లేట్లోకి అయితే ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ పలావులోకి ఈ ఖైమా వేసుకొని తింటే సూపర్గా అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చికెన్ కైమా ఒకసారి అయితే ట్రై చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తినండి మీకోసమే. ఓకేనా? Bye bye.